ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వైసీపీనే గెలుస్తోంది అనేదేమో ఆ పార్టీలోను, ప్రధానంగా ఆ పార్టీ అధినేత Jagan లోను గట్టిగానే కనిపిస్తుందట. కారణం ఏంటి అంటే ఇప్పుడు ఇప్పటికే చాలా మార్పులు చేర్పులు చేయబోతున్నారు పార్టీకి సంబంధించి. ఎందుకంటే వైసీపీ అంటేనే రిపేర్ల కేర్ ఆఫ్ అడ్రస్ అంటూ ఉంటారు. ఒక ఎలక్షన్కి ఒక ఎలక్షన్కి తేడా చూసినప్పుడు చాలా మార్పులు చేసేస్తూ ఉంటారు. ఆ నియోజకవర్గం ఈ నియోజకవర్గానికి, ఈ నియోజకవర్గంలో ఆ నియోజకవర్గ మార్పులు అంటే ఇది అన్ని పార్టీలు చేస్తాయి. కాకపోతే వైసీపీ కాస్తంత ఎక్కువ ప్రయోగాలు చేస్తుంది అనేది. ఆ ప్రయోగాలు ఒక్కొక్కసారి సక్సెస్ అవుతాయి, ఒక్కొక్కసారి వికటిస్తాయి. రెండు వేల ఇరవై నాలుగులో అయితే వికటించింది. అయితే ఈసారి అలాంటి ప్రయోగాలు కూడా కన్స్ట్రక్టివ్గా చాలా పక్కాగా చేసే ఆలోచనతో ముందుకెళ్తున్నారట. అవి సక్సెస్ అవుతాయని కూడా గట్టిగా భావిస్తున్నారట. అంటే గెలిచేది వైసీపీయే అని ఫిక్స్ అయిపోయారు, ఫిక్స్ అయిపోయే ముందుకెళ్తున్నారు. అయితే వైసీపీ గెలుపు అనేది సాధ్యమా కాదా ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రజలు తేల్చాలి. ఎవరి కాళ్ళు మా మేమే గెలుస్తాం మేమే గెలుస్తాం అని అనుకుంటారు. మేము గెలం ఓడిపోతామని ఎవరు అనరు. కాంగ్రెస్ పార్టీ కూడా మేము గెలుస్తామని చెప్పి మొన్న అనుకుంది, కానీ డిపాజిట్లు కూడా రాలే. వైసీపీ కూడా అనుకుంది one why not one seventy five, కానీ పదకొండు స్థానాలకు వచ్చింది. ఊహించలేదు వాళ్ళు ఆ స్థానాలు వస్తాయని. సో అలాంటి నేపథ్యంలో ఇప్పుడు వైసీపీయే మళ్ళీ గెలుస్తుందనే ధీమా ఎందుకు, ప్రజల్లో వ్యతిరేకత పెరుగుతోందనేది పలుమార్లు జగన్మోహన్ రెడ్డి కేడర్కి చెప్తున్నారు, నాయకులు చెప్తున్నారు. వైసీపీలో కీలక నాయకులకి సమీక్షా సమావేశాలు చెప్పేది ఇదే, ప్రభుత్వం మీద చాలా వ్యతిరేకత వస్తుంది, సూపర్ సిక్స్ హిట్ అవ్వలేదు, ఫట్ అయ్యింది, మన మీద పెట్టే కేసులు తప్పుడు కేసులను ప్రజలకు అర్థమైపోతుంది. ఇటువంటి నేపథ్యంలో ఇక గెలిచేది మనమే, ఇక తిరుగులేదు, మనమే బటన్లు నొక్కి దాదాపు రెండు లక్షల డెబ్బై సారీ రెండు వందల డెబ్బై లక్షల కోట్లు ఎంతో ఇచ్చారట ఓన్లీ బటన్లు నొక్కి. ఇప్పుడు ఆ లెక్కలు చెప్తున్నారు. అది అప్పుడు చెప్పుకోవాలి, ఇప్పుడు కాదు. అవన్నీ మళ్ళీ ఈసారి చెప్పుకొని ఎలాగైనా అధికారంలోకి రావాలని ఆలోచన చేస్తున్నట్టే మా మరి ఆ లక్ష్యం ఎంతవరకు సక్సెస్ అవుద్దనే చూడాలి.